తమ పత్రాలను నమోదు చేసుకోవడంలో వ్యక్తులు ఎదుర్కొంటున్న సమస్యల దృష్ట్యా తెలంగాణ హైకోర్టు అధికారులకు మార్గదర్శకాలను జారీ చేసింది. స్వస్తి చతుర్వేది ద్వారా జూలై ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటలు తమ పత్రాలను నమోదు చేసుకోవడంలో పార్టీలు, పౌరులు ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో ఉంచుకుని తెలంగాణ హైకోర్టు అధికారులకు కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. ఆస్తికి సంబంధించి సేల్ డీడ్లను రిజిస్టర్ చేయడానికి సబ్ రిజిస్ట్రార్ నిరాకరిస్తున్నారని మరియు అన్ని పత్రాలను పెండింగ్లో ఉంచారని సాధారణ ఫిర్యాదులో ఇరవై నాలుగు, ఇరవై నాలుగు రిట్ పిటిషన్ల బ్యాచ్తో కోర్టు వ్యవహరిస్తోంది. జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్తో కూడిన సింగిల్ బెంచ్ ఈ కోర్టు చేసిన పై పరిశీలనలు మరియు ఈ రిట్ పిటిషన్లలో లేవనెత్తిన సమస్యల దృష్ట్యా వారి పత్రాలను నమోదు చేసుకోవడంలో మరియు ప్రస్తుత సమస్యలను పరిగణనలోకి తీసుకోవడంలో పార్టీలు, పౌరులు ఎదుర్కొంటున్న సాధారణ సమస్యను ప్రస్తావిస్తూ మరియు పార్టీలు, పౌరుల పెద్ద ప్రయోజనాల దృష్ట్యా ఈ న్యాయస్థానం ప్రతివాది నం. ఒకటికి కొన్ని మార్గదర్శకాలను జారీ చేయడం సముచితంగా పరిగణించబడుతుంది. అంటే ప్రధాన కార్యదర్శి, రెవెన్యూ, రిజిస్ట్రేషన్ మరియు స్టాంపులు శాఖ. ప్రతివాది నం పాయింట్ రెండు అంటే జిల్లా రిజిస్ట్రార్, రంగారెడ్డి. ఇది కూడా చదవండి. సామూహిక అత్యాచారం నేరంలో మిగిలిన నిందితులపై ఉమ్మడి ఉద్దేశం ఉంటే ఒక నిందితుడి ద్వారా లైంగిక చర్యకు పాల్పడితే సరిపోతుంది. బాంబే హెచ్సి బెంచీ క్రింది మార్గదర్శకాలను జారీ చేసింది. ఐ పత్రాలను నమోదు చేయడానికి ఒక పార్టీ పౌరుడు రిజిస్టరింగ్ అథారిటీని సంప్రదించినప్పుడల్లా సంబంధిత అధికారి వీలైనంత త్వరగా ఒక వారంలోపు రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిది మరియు ఇండియన్ స్టాంప్ ప్రకారం పత్రాన్ని నమోదు చేయాలి లేదా తిరస్కరణ ఆర్డర్ను పాస్ చేయాలి. చట్టం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది మరియు సంబంధిత పార్టీలకు అదే విషయాన్ని తెలియజేయండి మరియు రిజిస్టరింగ్ అధికారులు రిజిస్ట్రేషన్ కోసం పత్రాలను మౌఖికంగా తిరస్కరించకూడదు మరియు ఏదైనా ఉంటే వ్రాతపూర్వక తిరస్కరణ ఉత్తర్వును అనుసరించాలి. ఈ రిజిస్ట్రేషన్ కోసం పత్రాలు తిరస్కరించబడిన సందర్భంలో స్టాంప్ డ్యూటీ మరియు రిజిస్ట్రేషన్ ఛార్జీల వాపసు ప్రక్రియను సరళీకృతం చేయాలి మరియు స్టాంప్ డ్యూటీ మరియు రిజిస్ట్రేషన్ ఛార్జీలను చెల్లించే ముందు పార్టీలు వాపసు విధానాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. తెలంగాణ హైకోర్టు నిర్ధారించింది. ఈ నియంత్రణ కలిగి ఉన్న ప్రతివాదులు ప్రభుత్వ ఉత్తర్వులు, నోటిఫికేషన్లు, సర్క్యులర్లు, మెమోలు, ప్రొసీడింగ్లు, డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్ కోసం కోర్టు ఆదేశాన్ని నొక్కి చెప్పకుండా అన్ని సబ్ రిజిస్ట్రార్లకు తాజా మెమో, సర్క్యులర్ లేదా సూచనలను జారీ చేయాలని నిర్దేశిస్తారు. లేదా అధికారులు ఆమోదించిన ఆదేశాలు. ఇది ఇప్పటికే కోర్టు ఉత్తర్వు ద్వారా పక్కన పెట్టబడింది లేదా సవరించబడింది మరియు పెండింగ్లో అప్పీల్ లేనప్పుడు మరియు తుది స్థితికి చేరుకున్న విషయాలలో.
ఐవి రిజిస్టరింగ్ అథారిటీలు కోర్టులు మరియు ఇప్పటికే అంతిమంగా ఉన్న సమస్యల ద్వారా పక్కన పెట్టబడిన అదే నోటిఫికేషన్ లేదా జియో లకు సంబంధించి ఎటువంటి తిరస్కరణ ఉత్తర్వులను జారీ చేయకూడదు. వి ప్రతి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఒక watch register, general diary, G D book, entry book, register నిర్వహించబడుతుందని మరియు ఆ ప్రయోజనం కోసం ఒక నిర్దిష్ట తేదీ మరియు సమయంలో కార్యాలయానికి చేరుకునే పార్టీల నమోదులు చేయాలని అధికారులు నిర్ధారించుకోవాలి. జోక్యం, అవకతవకలు మరియు తప్పుగా సూచించడాన్ని నివారించడానికి వారు కార్యాలయాన్ని సంప్రదించారు. వి నిర్ణయం తీసుకునే అధికారం ఉన్న సబ్ రిజిస్ట్రార్, మండల్ రెవెన్యూ అధికారి కోర్టు ఉత్తర్వుల కోసం పట్టుబట్టకుండా ఆర్డర్ పాస్ చేయాలి. వి రిజిస్టరింగ్ అధికారులు కూడా వింజమూరి రాజగోపాలాచారి వర్సెస్ కేసులలో జారీ చేసిన మార్గదర్శకాలను అనుసరించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు M S Invecta Technologies Private Limited v Andhra Pradesh ప్రభుత్వం ఉదహరించబడింది. పిటిషనర్ల తరపున న్యాయవాది రాజేష్ మద్ది వాదనలు వినిపించారు. ఈ సందర్భంలో పిటిషనర్లు సమర్పించిన సేల్ డీడ్లను నమోదు చేయడానికి నిరాకరించడం మరియు అన్ని పత్రాలను పెండింగ్లో ఉంచడంలో సబ్ రిజిస్ట్రార్ ప్రతివాది చర్య ఏకపక్షం, చట్టవిరుద్ధం మరియు ఆర్టికల్స్ పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటి ఉల్లంఘన అని వాదించారు. మరియు రాజ్యాంగంలోని మూడు వందలు ఏ అన్ని రిట్ పిటిషన్లలో తిరస్కరణ సాధారణం కాబట్టి పిటిషనర్ రిజిస్టర్డ్ సేల్ డీడ్ను కొనుగోలు చేసిన దాని ప్రకారం వీటిలో ఒకటి ప్రధాన అంశంగా తీసుకోబడింది. అవసరమైన స్టాంప్ డ్యూటీని చెల్లించిన తర్వాత రిజిస్ట్రేషన్ కోసం ప్రతివాది ముందు డ్రాఫ్ట్ సేల్ డీడ్ సమర్పించిన ఆస్తిని విక్రయించాలనే ఉద్దేశ్యంతో పిటిషనర్. అయితే ప్రతివాది పత్రాలను నమోదు చేయడానికి నిరాకరించారు మరియు ప్రతివాది పిటిషనర్కు అదే విషయాన్ని తెలియజేశారు. కోర్టు ఆదేశం ఉంటే తప్ప సబ్జెక్ట్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కోసం తీసుకోబడదని, అందుకే తిరస్కరణ ఉత్తర్వును ఆమోదించినట్లు ప్రతివాది పేర్కొన్నారు. దీనిని ప్రశ్నిస్తూ హైకోర్టులో రిట్ పిటిషన్లు దాఖలయ్యాయి. పై వాస్తవాలను దృష్టిలో ఉంచుకుని హైకోర్టు ఈ విధంగా ఆదేశించింది. కమిషనర్ మరియు Inspector General of Stamps and Registration, Telangana ఇక్కడి రిట్ పిటిషన్లో పార్టీ కానప్పటికీ సర్క్యులర్లు, మెమోలు, ఆర్డర్లు, సూచనలు తమ సబార్డినేట్కు జారీ చేయాలని ఆదేశించబడింది. రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిది, ఇండియన్ స్టాంప్ యాక్ట్ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది యొక్క నిబంధనలను సమర్థవంతంగా అమలు చేయడంలో మరియు వారి విధులను నిర్వర్తిస్తున్నప్పుడు వాటిని సమర్థవంతంగా అమలు చేయడం కోసం వివిధ కోర్టు ఆదేశాలలో జారీ చేయబడిన ఆదేశాలు. సంబంధిత పక్షాలకు కోర్టు ఈ క్రింది సూచనలను ఇచ్చింది. I sub registrar కార్యాలయం ద్వారా ఏదైనా నిర్వహించబడితే సంబంధిత పక్షాలు watch register, general diary, G D book, entry book, register లో తమ ఉనికిని నమోదు చేసి ఉండేలా చూసేందుకు ప్రయత్నం చేయాలి.
కార్యాలయం. కాబట్టి పార్టీలు, పిటిషనర్లు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని సంప్రదించలేదని లేదా రిజిస్ట్రేషన్ కోసం ప్రతిపాదిత పత్రాలను సమర్పించలేదని మరియు వారు రిజిస్ట్రేషన్ కోసం మౌఖికంగా నిరాకరించలేదని అధికారుల నుండి పదే పదే సూచనలను నివారించడానికి ఈ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని సంప్రదించే ముందు పార్టీలు ప్రతిపాదిత ఆస్తి నిషేధిత జాబితాలో లేదని నిర్ధారించుకోవాలి. అది నిషేధించబడిన జాబితాలో కనుగొనబడితే, వారు చట్టం ప్రకారం నిషేధిత జాబితా నుండి సబ్జెక్ట్ ఆస్తిని తొలగించడానికి తగిన చర్యలు తీసుకోవాలి. కానీ సబ్ రిజిస్ట్రార్ సబ్జెక్ట్ ఆస్తిని స్వీకరించడానికి మరియు నమోదు చేయడానికి మౌఖికంగా నిరాకరిస్తున్నారనే కారణంతో కోర్టును ఆశ్రయించకూడదు. ఈ ప్రతిపాదిత పత్రాల ప్రదర్శన రిజిస్ట్రేషన్ చట్టంలోని నిబంధనలకు అనుగుణంగా ఉండాలి. కేసుల విషయానికి వస్తే, న్యాయస్థానం ఇలా గమనించింది. పాయింట్ పాయింట్ ఈరోజు సబ్ రిజిస్ట్రార్ ఈ కోర్టు ముందు హాజరయ్యాడు మరియు తాను అన్ని ప్రక్రియలను పూర్తి చేశానని మరియు ఈ కోర్టు జారీ చేసిన ఉత్తర్వును అర్థం చేసుకున్నానని మరియు సబ్జెక్ట్ డాక్యుమెంట్లు ఏవీ లేకుండానే నమోదు చేయడానికి సిద్ధంగా ఉన్నానని సమర్పించారు. రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిది మరియు ఇండియన్ స్టాంప్ యాక్ట్ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ప్రకారం పత్రాలను పార్టీలు సమర్పించినప్పుడు మరియు కోర్టు ఆదేశం సబ్ రిజిస్ట్రార్ ఈ కోర్టు ముందు పేర్కొన్నందున, కోర్టు ఆర్డర్ మరియు అతని సమర్పణలను నొక్కి చెప్పకుండా సబ్ రిజిస్ట్రార్ సబ్జెక్ట్ డాక్యుమెంట్లను నమోదు చేసి విడుదల చేస్తానని రికార్డ్ చేయబడ్డాయి మరియు ఈ సాధారణ క్రమంలో భాగంగా మారింది. అంతేకాకుండా, సబ్జెక్ట్ డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్ మాత్రమే సబ్జెక్ట్ ఆస్తిపై టైటిల్ను అందించదని మరియు పునర్విమర్శ, అప్పీళ్లలో అధికారుల ముందు పార్టీల టైటిల్, హక్కులు పెండింగ్లో ఉన్న అన్ని విషయాలపై దాని ఆర్డరు ఎటువంటి ప్రభావం చూపదని కోర్టు స్పష్టం చేసింది. తీర్పు కోసం మరియు ఏదైనా ఇతర సందర్భంలో సమర్థ న్యాయస్థానం ముందు వారి హక్కులను నొక్కిచెప్పడంలో పార్టీలను ఈ ఆర్డర్ నిరోధించదు. దీంతో హైకోర్టు పిటిషన్లను అనుమతించి తిరస్కరణ ఉత్తర్వులను కొట్టివేసింది. కారణం శీర్షిక అనంత రామేశ్వరి దేవి వి. తెలంగాణ రాష్ట్రం.